ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూసిన నూలు డిపో ఏర్పాటుపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి యాభై కోట్లతో vemulawada పట్టణంలో నూలు డిపో ఏర్పాటు చేసినందుకు నిర్ణయించడం పట్ల మరి చేనేత కార్మికులంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. vemulawada చేనేత సహకార సంఘ కార్యాలయం నుండి vemulawada తెలంగాణ చౌక్ వరకు నేత కార్మికులు ర్యాలీ నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వ ఆది శ్రీనివాస్తో పాటు మంత్రుల చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా vemulawada చేనేత సహకార సంఘ అధ్యక్షులు నాగుల సత్యనారాయణ మాట్లాడుతూ గత యాభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నూలు డిపో ఏర్పాటు చేయాలని చేనేత కార్మికులు పోరాటం చేశారని, కానీ గత పాలకులు దీనిపై పూర్తి నిర్లక్ష్యం వహించారని అన్నారు. ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి vemulawada లో నూలు డిపో ఏర్పాటు చేసేందుకు యాభై కోట్ల రూపాయలు మంజూరు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. నూలు డిపో మంజూరు కొరకు సహకరించిన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మామిడిపల్లి చేనేత సహకార సంఘ అధ్యక్షులు కుక్కల చంద్రయ్యతో పాటు చేనేత సహకార సంఘ సభ్యులు, పద్మశాలి సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి నాయకత్వం,
నాయకత్వం, చేనేత కార్మికుల ఐక్యత, నూలు డిపో మంజూరు ఇప్పించిన ఆదిశన నాయకత్వం,
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
ఏనా vemulawada పట్టణంలో తెలంగాణలో యార్ను డిపో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మన ముఖ్యమంత్రి ప్రియతమ నాయకుడు సీఎం ఏ రేవంత్ రెడ్డి గారికి, అలాగే దుద్దిల్ల శ్రీ శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, చేనేత సహకార మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరీ ముఖ్యంగా మన ప్రియతమ నాయకుడు vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా మన చేనేత సహకార కర్మ సంఘం తరఫున, కార్మికుల తరఫున కృతజ్ఞతలు తెలుపుతుంటున్నాం.
గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు మరి నూలు తయారీ కేంద్రాన్ని vemulawada లో ఏర్పాటు చేయడం మా పద్మశాలి కుల బాంధులందరి తరపున మరి వారి కృషికి మేము ఎంతో రుణపడి ఉంటామని, అదే కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి దీన్ని సహకరించిన రేవంత్ రెడ్డి గారు, మరి ఉమ్మడి జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు, మా చేనేత శాఖకు సంబంధించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మరి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దీని ఇంతకుముందు పెద్దలు సత్యనారాయణ గారు చెప్పినట్టు అరవై సంవత్సరాల నుంచి కూడా సాధ్యం కానిది మరి కేవలం పది నెలల్లో మా గౌరవ విపో ఆది శ్రీనివాస్ గారు సాధించి ఈ చేనేత కార్మికులకు మరి లబ్ధి పొందాలనే ఉద్దేశంతో, ఎలాంటి దళారుల వ్యవస్థ ఉండొద్దు, కేవలం చేనేత కార్మికులు మాత్రమే లబ్ధి పొందాలనే ఉద్దేశంతో నేరుగా చేనేత కార్మికుడికి నూలు అందించే ఉత్పత్తి కేంద్రాన్ని మరి vemulawadaలో ఏర్పాటు చేయడం చాలా మా పద్మశాలి కుల బాంధవులందరి తరపున ఆది శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆది శ్రీనివాస్ గారికి మేము ఎప్పుడు కూడా అందరం మా కుల బాంధవులందరూ కూడా రుణపడి ఉంటామని తెలియజేస్తూ ఆది శ్రీనివాస్ మరొకసారి ధన్యవాదాలు.
మన vemulawada పట్టణంలో నూలు డిపోను ఏర్పాటు చేసినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, దానికి కృషి చేసినటువంటి ఆది శ్రీనివాస్ గారికి, దీనికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి గారికి మరియు చేనేత జౌళి శాఖ మంత్రి గారికి అందరికీ మేము vemulawada పట్టణ పద్మశాలి సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఆది శ్రీనివాస్ గారు రావడంతో మాకు చేనేతకు ఏదైనా ఖచ్చితంగా చేస్తా అని చెప్పి అప్పుడు మాట ఇచ్చారు. దానిలో అనుకున్నందుకు భాగంగానే ఇప్పుడు ఇంత తొందరలో మనకు తీసి నూలు డిపో ఏర్పాటు చేసి మా పద్మశాలీలకు పని కల్పించడం కోసం ప్రయత్నాలు చేశారు. అలాగే మా సిరిసిల్ల చేనేత కార్మికులకు, ఇక్కడున్న చేనేత కార్మికుల దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మాకు నూలు డిపోని ఏర్పాటు చేసి మాకు అందుబాటులో తీసుకొచ్చినందుకు వాళ్ళకు ఎల్లవెల్ల మేము కృతజ్ఞత తెలియజేస్తూ, మేము ఎప్పుడూ తన వెంటే ఉండి ప్రతి విషయంలో సహకరిస్తామని కూడా ఈ సందర్భంగా అతనికి తెలియజేస్తున్నాము.
గతంలో అరవై అరవై ఐదు సంవత్సరాల నుంచి కలలుగన్నటువంటి యార్ను డిపో ఈ రోజు మాకు ఏర్పడి ఉత్తర్వు జారీ చేసిందంటే, జీవోను జారీ చేసిందంటే మా యొక్క నేత కార్మికులకు చాలా తృప్తికరమైనటువంటి ఇష్యూ. ఎందుకంటే మేము ఎన్హెచ్డిసి ఇతర రాష్ట్రాల నుంచి యార్ను పొందడం, రవాణా ఛార్జీలు విపరీతంగా జరిగినాయి. అటువంటి రవాణా ఛార్జీలు అనేది మా వీవరకు తగ్గుతుంది. బట్ట అవి కూడా ఖరీదు కూడా దాని విలువ కూడా కొంత తక్కువ అవడానికి అవకాశాలు ఉన్నాయి. దాన్ని మా వీవరు నేసి బతికే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి దాన్ని మా యార్ను కూడా సబ్సిడీ కూడా ప్రతి వీవరుకు చెందుతుంది. మా సిరిసిల్ల ఈ మన తెలంగాణ రాష్ట్రంలోనే కేవలం సిరిసిల్లాలో అతి మరమగ్గాలు కానీ చేనేత కార్మికులు ఉన్నారు. వారిని ఆ దృష్టి పెట్టుకొని ఇలా vemulawada పట్టణంలో నూలు డిపోను ఏర్పాటు చేయడం చాలా గొప్పతనమని. ఎందుకంటే గతంలో ఎంతో మంది పెద్ద మనుషులు వచ్చినా దీన్ని పట్టించుకోలేకుండా పక్కన పెట్టారు. ఈరోజు మా యొక్క నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అన్ని విధాల బాధ్యత వహించి మాకు ఈ యొక్క నూలు డిపోను మంజూరు చేసేందుకు వారికి ప్రత్యేక పద పద కృతజ్ఞతలు తెలుపుతూ, మాకు ఉండబడేటువంటి నేత కార్మికులందరి తరపున, మా యొక్క అన్ని గ్రామాల తరపున కూడా, అన్ని గ్రామాల్లో ఉండబడే నేత కార్మికుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం.